సార్, మీ పేరు చెప్పండి.
సార్ నమస్తే, నా పేరు దున్న మురళీకృష్ణ, చేనేత కార్మికుడిని.
ఓకే ఓకే. You Kothapalli ఇది?
కొత్తపల్లి కుదుగుండమల్లి గ్రామం.
ఇప్పుడు మీది పిఠాపురం అంటేనే చాలా హాట్ టాపిక్గా మారిపోయింది రాష్ట్రంలో. ఏంటి పిఠాపురం పరిస్థితి అసలు ఎట్లా ఉంది సార్?
అవునండి.
ఇక్కడ రాజకీయ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, వాతావరణం?
ఇక్కడ అంతా కూడా వంగా గీత గారికి అనుకూలంగానే ఉందండి.
ఉమ్,
వైఎస్ఆర్ పార్టీ బాగానే ఉందండి.
ఉమ్,
అయితే గతంలో ఈ ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ప్రతి ఇంటింటికి అందినటువంటి పథకాలు అన్నీ కూడా రేపొద్దున రాబోయే ప్రభుత్వం మళ్ళీ జగన్ ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నారండి.
ఉమ్, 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 ఉమ్. కానీ మీరేమో పథకాలు ఇచ్చారని చెప్తున్నారు, వైఎస్ఆర్సీపీ పథకాలు ఇచ్చారు, దానివల్ల చాలామంది చాలా డెవలప్ అయ్యారని మీరు చెప్తున్నారు.
చాలామంది
కానీ అంతకంటే ఎక్కువ ఇస్తామని చెప్పి ఇటు చంద్రబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ చెప్తున్నటువంటి పరిస్థితి. ఎట్లా మరి వాళ్ళ మాటలు నమ్మే పరిస్థితి అంటారా?
ఎక్కువేమి లేవండి.
ఉమ్,
గతంలో ఎన్నో ఇస్తామని అన్నారు చంద్రబాబు నాయుడు గారు, అవన్నీ ఆచరణలో పెట్టింది లేదు.
ఉమ్,
అప్పుడు చేనేత కార్మికులను అసలు పట్టించుకున్నదే లేదు.
ఉమ్,
జగన్ గారు వచ్చిన తర్వాత 5 సంవత్సరాలు కూడా చేనేత కార్మికులు సంవత్సరానికి 24,000 రూపాయలు 24,000 రూపాయలు చొప్పున వేశారు.
ఉమ్, ఉమ్,
అలాగే కరోనా కాలంలో కూడా ఇచ్చే టైం కంటే ముందుగానే ఇచ్చి ఆదుకున్నారు, అన్ని విధాలా ఆదుకున్నారు.
ఉమ్, ఉమ్. అసలు రెండు సంవత్సరాలు కరోనాలో విపరీతంగా అందరూ కూడా ఇబ్బంది పడినటువంటి పరిస్థితి.
కరోనా సమయంలో కూడా
అలాంటి సమయంలో కూడా ఎవరెవరికి ఏ విధంగా చేయూత అందించాలనేటువంటిది ఆయన చేసి చూపించగలిగారా జగన్మోహన్ రెడ్డి గారు?
చూపించారండి, 100% చూపించారు.
ఉమ్,
నభూతో నభవిష్యతి అంటే ఇక పైన ఎవడో చెయ్యలేడు, చెయ్యబోడు, చేయలేరు.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన ఈ పథకాలు అవి ఇవన్నీ కూడా అన్ని పథకాలు లేవు, కొన్ని ఉన్నాయి.
ఉమ్, ఓకే.
ఇవన్నీ ఆచరణలోకి వచ్చాక, అమల్లోకి వచ్చాక అప్పుడు తెలుస్తాయి.
కానీ పిఠాపురం కొట్టబోతున్నాం మేము, జనసేన గెలవబోతుంది, జనసేన జెండా ఎగరబోతుంది, ఇక్కడ చిత్తు చిత్తుగా మేము, మీరేమో వంగా గీత అంటున్నారు ఇక్కడ, మరి వంగా గీతని పూర్తి స్థాయిలో మేము చిత్తు చిత్తుగా ఓడించబోతున్నాం, 1,00,000 మెజారిటీ రాబోతుంది అనేటువంటి స్థాయిలో జనసేన నాయకులు కానీ పవన్ కళ్యాణ్ కానీ పదే పదే మాట్లాడుతున్నారు.
అది సినిమా ప్రభావం అండి.
ఓకే.
ఆ టైంకి గాలి ఎలా ఉంటుంది అనేటువంటిది మనం చెప్పలేం.
ఉమ్, ఉమ్, ఓకే.
అది ఫ్యాన్స్ అభిమానం, తర్వాత కాపు వర్గం
ఉమ్, ఉమ్.
వాళ్ళ ప్రభావం.
ఎట్లా ఇప్పుడు మీరు ఇక్కడ ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో పిఠాపురానికి ఏమైనా అభివృద్ధి జరిగిందా అంటే ఏం చెప్తారు?
పిఠాపురంలో అన్ని విధాల ఈ కొత్తపల్లి మండలంలో స్కూల్ విషయం అయితే హై స్కూల్లో ఒక హై స్కూల్ శాంక్షన్ అయింది.
ఉమ్, ఉమ్,
తర్వాత హోటల్ మేనేజ్మెంటు ఒక కాలేజీ ఒకటి తయారవుతుంది.
ఉమ్,
తర్వాత ఇంటర్మీడియట్ కూడా వచ్చింది.
ఉమ్, ఓకే.
అలాగే అనేక రంగాల్లో అభివృద్ధి పదం వైపు నడుస్తుంది.
ఉమ్, ఉమ్,
అవన్నీ చూసుకుని గీత గారు వ్యక్తిగతంగా మంచిదే, మనం పిలిస్తే పలికే వ్యక్తి, మనం ఇంటికి వెళ్తే ఆదరించి మనకి సమాధానం చెప్పి పంపుతారు.
ఉమ్, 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 ఎట్లా మీకు వీరిద్దరిలో ఎవరు అందుబాటులో ఉంటారని మీరు అనుకుంటున్నారు?
అనే చెప్పి ప్రజల్లో
నేను ఒక పక్కన వంగా గీత గారు ఉన్నారు, ఇంకో పక్కన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. వీరిద్దరిలో ఎవరు మీకు అందుబాటులో ఉంటారు అనుకుంటున్నారు?
గీత గారే అందుబాటులో ఉంటారండి. ఎంచేదంటే పవన్ కళ్యాణ్ గారు నెగ్గారంటే ఆయన ఇన్ఛార్జ్ ఎవరో చూసుకుంటారు తప్ప ఆయన ఒక నుండి ఏమి స్థానికంగా చూడలేరు. అది
ఓకే. సో ఇక్కడ పిఠాపురం యు కొత్తపల్లి, ప్రత్యేకించి యు కొత్తపల్లి మండలంలో ఎవరికి ఎడ్జ్ ఎక్కువ ఉందంటారు?
కొత్తపల్లి మండలం గీత గారికి ఫరగానే ఉందండి.
Okay,
మాది కుదుకుడుమిల్లి గ్రామం. ఈ కుదుకుడుమిల్లి గ్రామంలో వంగ గీత గారికి మెజార్టీ వస్తుందండి.
thank you sir.
Thank you.